హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీన్ని పుట్టగొడుగులు అని కూడా అంటారండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలో కూడా మంచి కాంబినేషన్ అండి. మన ఇంట్లో ఉండే వస్తువులతో సులువుగా చేసుకోవచ్చండి. ముందుగా ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగైతేనే గ్రేవీ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. 2 టమాటాలు తీసుకొని ముక్కలు కోసుకొని ఉంచుకొని మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఈలోపు ఉల్లిపాయలు బాగా మగ్గినాయండి. మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి ప్లేట్ పెట్టుకొని. టమాటాల్లో ఉండే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత నూనెలా పైకి వస్తుందండి. అలాగైతే మనకు బాగా ఫ్రై అయినట్టండి. గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ఉప్పు మన తగినంత వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. బాగా ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన దాంట్లో బాగా కడిగి శుభ్రం చేసుకున్న మష్రూమ్స్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. మళ్ళీ మూత తీసి చూడాలండి. మష్రూమ్లో వాటర్ ఉంటాయండి. మొత్తం మగ్గేలా కలుపుకోవాలండి. అవి మష్రూమ్లో చాలా వాటర్ ఉంటాయండి. ఆ వాటర్ ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలండి.
ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలండి, ఉడికించుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఓ 10 నిమిషాలు మగ్గనివ్వాలండి సిమ్లో పెట్టుకొని. ఈలోపు కొత్తిమీర సన్నగా తరుక్కుని కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని సిమ్లో ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ కర్రీ రెడీ అయ్యిందండి. ఈ చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.